హాయ్, వేడి వేడి చేపల కూర రెడీ. ముందుగా చేప ముక్కలు మనం శుభ్రం చేసుకొని వాటిలో కొంచెం పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పెరుగు, కొంచెం పెరుగు వేసుకొని బాగా కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలి. 5 మినిట్స్ అలా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇప్పుడు 2 పెద్ద ఉల్లిపాయలని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, టమాటాలు, 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా మనం స్టవ్ వెలిగించి బాణీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయినాక ముందుగా మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా వేగినాక ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను ఈ గ్రేవీలో వేసుకోవాలి. వేగుతున్న టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని చేప ముక్కలు వేగినాక కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. రెడీ, వేడి వేడి చేపల కూర రెడీ అండి.